చిన్న చిన్న చూడు, మన హోలీ ఫొటోస్ బాగా వచ్చాయి కదా, వీడియో కూడా చాలా బాగా వచ్చింది.
అమ్మా. అవునమ్మా. ఉమ్. అమ్మా, నాకు డౌట్, అసలు మనం హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము?
యా, హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే రెండు హిస్టారికల్ స్టోరీస్ ఉన్నాయి చిన్న.
చెప్పవా?
ఒకటి హోలికా దహనం అని చేస్తారు, విన్నావు కదా హోలికా దహనము.
ఆ, విన్నానమ్మా.
సో హోలికా దహనం అంటే ఇప్పుడు హిరణ్యకశిపుడు తెలుసా నీకు?
ఆ ప్రహ్లాదుడు వాడు నాన్న కదమ్మా.
ఎగ్జాక్ట్లీ, ప్రహ్లాదుడు వలన హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు నారాయణ భక్తుడు కదా, పరమ భక్తుడు విష్ణువుకి.
అవునమ్మా, తన వల్లే నరసింహస్వామి అవతారం ఎత్తుతాడమ్మా.
ఆ నారాయణ నారాయణ అంటూ ప్రహ్లాదుడు నారాయణ భక్తుడు కదా. సో హిరణ్యకశిపుడికి నచ్చదు. నీకు ఆ స్టోరీ అంతా తెలుసు కదా.
తెలుసమ్మా.
నచ్చకపోతే చాలా ప్రయత్నాలు చేస్తాడు ప్రహ్లాదుడిని చంపేయడానికి. సో అప్పుడు ఆ ప్రయత్నాల్లో వాళ్ళ సిస్టర్ని పిలుస్తాడు అనమాట. ఎవరు? హిరణ్యకశిపుడు సోదరి, సిస్టర్ హోలిక.
హోలిక.
ఎగ్జాక్ట్లీ, హోలిక విష్ణుమూర్తి వరం వల్ల అగ్నికి ఏ- ఏం కాదనమాట హోలికాకి. అయితే హోలికాకి ఏం చెప్తాడంటే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని దహనం చేయమని చెప్తాడు, అగ్నిలో దహనం చేసేయని చెప్తాడు. అప్పుడు హోలిక ఏం చేస్తుందంటే తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్నిలో కూర్చుంటది అనమాట. అప్పుడు ప్రహ్లాదుడు నారాయణ నారాయణ అంటూ నారాయణ స్మరణ చేస్తూనే ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ప్రహ్లాదుని కాపాడతాడనమాట. హోలిక దహనం అయిపోతుంది. సో అందుకే హోలికా దహనం అంటారు. ఈ కథ ద్వారా నీకు ఏమర్థమైంది?
మంచి ముందు ఎప్పుడు చెడు ఓడిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, చెడుపై ఎప్పుడూ మంచి గెలుస్తుంది అనమాట. సో అది అందుకని మనం హోలికా దహనం అని జరుపుకుంటాం. అండ్ మనం హోలీ కలర్స్ తో సెలబ్రేట్ చేసుకున్నాం కదా మార్నింగ్, చక్కగా కలర్స్ తో సెలబ్రేట్ చేసుకుంటాం హోలీ సరదాగా, వాటర్ తో కలర్స్ తో.
అవునమ్మా. వాటర్తో.
సో అది ఎందుకంటే కృష్ణుడు రాధాదేవి ప్రేమ కథ తెలుసు కదా, పవిత్రమైన ప్రేమ అంటారు రాధాదేవి. ఆ అలాగే గోపికలతో కృష్ణుడు రంగులతో సరదాగా ఆడుకుంటాడనమాట. ఆడుకుని హోలీ సెలబ్రేట్ చేసుకుంటారు వాళ్ళు. అది ఎందుకంటే వసంత ఋతువు స్టార్టింగ్ లో ఈ హోలీ పండుగ వసంత ఋతువుకి స్టార్టింగ్ అనమాట. హో వసంత ఋతువు అంటే స్ప్రింగ్ సీజన్ నాన్న.
స్ప్రింగ్ సీజన్.
స్ప్రింగ్ సీజన్ కి స్టార్టింగ్ ఈ హోలీ పండుగతో స్టార్ట్ అవుతుంది. సో కృష్ణుడు గోపిక అలాగే రాధమ్మతో సరదాగా హోలీ సెలబ్రేట్ చేసుకుంటాడు. అంటే మన జీవితాల్లో ఆ, మనకి ఎప్పుడు రంగులమయం కావాలి, మన లైఫ్ కలర్ఫుల్ గా ఉండాలి అని చెప్తారనమాట. సో అందుకని మనం కలర్స్ తో హోలీని సెలబ్రేట్ చేసుకుంటాం. సో అది.
ఈ హోలీ మీ జీవితంలో ఆనందపు రంగులు నింపాలి. ప్రేమ, సంతోషం, ఆరోగ్యం ఎప్పుడూ మీ తోడుగా ఉండాలి. రంగుల పండుగ హోలీ, స్నేహితుల హరివిల్లు. ప్రతి క్షణం మధురంగా, ప్రతి రంగు ఆనందంగా ఉండాలి.
Let the colors of joy and health brighten your journey. Happy, happy, happy Holi.
కొట్టు, అక్కలు కొట్టు, అక్కలు అక్కలు కొట్టు. అరే, అది వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, హోళికా దహనం అంటే ఏంటి తెలుసుకున్నారు కదా. అలాగే హోలీ ఎందుకు చేసుకుంటాం మనం అని తెలుసుకున్నారు. అలాగే మా హోలీ ఎలా సరదాగా చేసుకున్నామో చూసారు కదండి. ఈ హోలీ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుందరు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి మరి. Bye bye bye.